Institute and I also welcome you to Shams English Lexus. So, we know what Lexus is all about, vocabulary. The vocabulary that is given in today's newspaper exclusively the Hindu newspaper. So, you know, newspaper choose Hindu newspaper, make it a habit of you know reading the newspaper Hindu daily for your current affairs and even for English words okay so the first word for today let's fa let's make it very very fast nebulous nebulous means now kindly go with the reference so nebulous is an adjective what is the meaning of nebulous nebulous means not clear అది క్లియర్గా లేదు అని అర్థం సిననిమ్స్ చూడండి వేగ్ అంబిగ్యుయస్ అబ్స్క్యూర్ క్రిప్టిక్ డార్క్ అంటనిమ్స్ చూడండి ఆబ్వియస్ క్లియర్ అన్ఆంబిగ్యుయస్ డిస్టింక్ట్ ప్లెయిన్ అంటే ఆపోజిట్ ఏమవుతుంది ఇది క్లియర్గా లేదు అంటే నాకు అర్థం కాలేదు ఇది క్లియర్గా ఉంది నాకు అర్థమైంది యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ఇట్ నోటెడ్ దట్ ద రివిజన్ ఇన్ బీహార్ అప్యూర్ నెలస్ సో బీహార్లో ఏదైతే ఒక రివిజన్ ఇప్పుడు జరుగుతుందో అది చాలా అన్క్లియర్గా ఉంది అని చెప్తున్నారు నెక్స్ట్ ద సెకండ్ వన్ ఇన్ జనరల్ ఐ డోంట్ థింక్ ఇట్ ఇస్ అ నెబ్యులస్ కాన్సెప్ట్ నాకు ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది క్లియర్గా అనిపించట్లేదు అని అర్థం ఓకే నెక్స్ట్ వన్ గేరప్ ఓకే గేర్ అప్ మీన్స్ నా రిఫర్ టు దిస్ పర్టిక్యులర్ వర్డ్ గేర్ అప్ ఇస్ అ ఫ్రైజల్ వర్బ్ అంటే ఏంటి అర్థం అంటే టు ప్రిపేర్ యువర్జల్ ఫర్ సంబడి ఆర్ సంథింగ్ టు డూ సంథింగ్ ఎవరినైనా ఇది చెయ్యాలి అని ప్రిపేర్ చేయడం లేదా మనం కూడా అంతే కదా కొన్ని కొన్నిసార్లు ప్రిపేర్ అవుతాం నెక్స్ట్ ఇది చెయ్యాలి అంటే నీ కాస్ట్ ఈ టైం కల్లా నేను ఇది చేసేయాలి మన మనల్ని మనం ఏం చేసుకుంటాం రెడీ చేసుకుంటాం టు కీప్ ఆర్సల్స్ రెడీ ఈస్ కాల్డ్ గేర్ అప్ ఓకే సినిండి ప్రిపేర్ బ్రేజ్ రెడీ వన్ సెల్ఫ్ ఆర్గనైజ్ గెట్ రెడీ ఆంటనిమ్స్ చూడండి రిలాక్స్ ఇగ్నోర్ అన్ప్రిపేర్ నెగ్లెక్ట్ వైన్ డౌన్ యూసే చూడండి ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ద హిందూ టీటీడీ గ్యారింగ్ అప్ ఫర్ యాన్యువల్ బ్రహ్మోత్సవం ఫ్రమ్ సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్ నుంచి బ్రహ్మోత్సవంలు జరుగుతాయి కదా తిరుమల తిరుపతి దేవస్థానంలో సో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పుడు అంతా ప్రిపేర్ చేస్తున్నారు బ్రహ్మోత్సవంల కోసం నెక్స్ట్ ద సెకండ్ వన్ ఇన్ జనరల్ సైకిల్ ఆర్గనైజేషన్స్ ఆర్ గ్యారింగ్ అప్ ఫర్ నేషనల్ బైక్ వీక్ సో నేషనల్ బైక్ వీక్ అనేది జరుగుతూ ఉంటుంది ఎవ్రీ ఇయర్ సో దానికోసం మీ సైకిల్ ఆర్గనైజేషన్స్ అన్నీ ఏమవుతున్నాయి రెడీ అవుతున్నాయి ప్లాన్ చేసుకుంటున్నాయి అని అర్థం నెక్స్ట్ కర్బింగ్ నా గో విత్ దిస్ రిఫరెన్స్ సో కర్బింగ్ ఇస్ అ ప్రెసెంట్ పార్టిసిపల్ దాని మీనింగ్ ఏంటి చూడండి టు కంట్రోల్ అవర్ లిమిట్ సంథింగ్ ఎస్పెషల్లీ సంథింగ్ బ్యాడ్ ఏదైనా ఒకటి బ్యాడ్ ఉంది అంటే దాన్ని కంట్రోల్ చేయడం బ్యాడ్ అనే కాదు జనరల్గా ఏదైనా కంట్రోల్ చేయడం లిమిట్ చేయడంని మనం కర్బింగ్ అంటాం బ్యాడ్ని కంట్రోల్ చేయడమే జ బ్యాడ్ కాకపోయినా జనరల్గా ఉన్న థింగ్స్ని కూడా కంట్రోల్ చేయడమే అని అర్థం సినోనిమ్స్ రీస్ట్రైనింగ్ కంట్రోలింగ్ లిమిటింగ్ చెకింగ్ సప్రెసింగ్ యాంటనిమ్స్ చూడండి ఎంకరేజింగ్ రిలీజింగ్ ప్రమోటింగ్ అలవింగ్ ఫ్యూయలింగ్ నా ద యూసేజ్ నౌ గో విత్ ద యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ఆ కీ రిఫార్మ్స్ ఇన్క్లూడ్ కర్బింగ్ ద బర్డన్ ఆఫ్ స్కూల్ బ్యాగ్స్ అండ్ మనీ ట్రాన్స్ఫర్స్ టు ది అకౌంట్స్ అవర్ అవర్ అంటే ఇక్కడ దిస్ మైట్ బి ద స్టేట్మెంట్ గివెన్ బై ద స్టేట్ గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళ కీ రిఫార్మ్ రీఫార్మ్ అంటే చేంజ్ వాళ్ళకి చేంజెస్ ఏంటి అంటే ఏమేమి ఇంక్లూడ్ అయినాయి వాళ్ళ కీ చేంజెస్లో కర్బింగ్ కర్బింగ్ అంటే కంట్రోలింగ్ ది బర్డన్ ఆఫ్ స్కూల్ బ్యాగ్స్ చూస్తాం కదా ఇప్పుడు మనం వెళ్ళేటప్పుడు స్కూల్ పిల్లలు బ్యాగ్స్ అవే ఇంత బరువు ఉంటాయి పిల్లలు మాత్రం పక్కగా ఉంటారు కదా బ్యాగ్స్ వాటిని వాళ్ళని కవర్ చేసేసినట్టు ఉంటారు సో స్కూల్ బ్యాగ్స్ని అంటే ద నంబర్ ఆఫ్ బుక్స్ యొక్క బర్డన్ ని తగ్గిస్తారు కంట్రోల్ చేస్తారు చెప్తున్నారు అండ్ మనీ ట్రాన్స్ఫర్ టు ది అకౌంట్స్ మనీ ట్రాన్స్ఫర్ చేయడం అనేది కూడా మరి కంట్రోల్ చేస్తారంటే మరి ఏం చేస్తారో చూడాలి ద సెకండ్ వన్ ఇన్ జనరల్ హీ నీడ్స్ టు లర్న్ టు కర్బ్ హిస్ టెంపర్ హీ అనే వ్యక్తికి టెంపర్ ఎక్కువ టెంపర్ అంటే కోపం ఫ్రస్ట్రేషన్ ఇరిటేషన్ చాలా ఎక్కువ నవ్ హీ నీడ్స్ టు కంట్రోల్ ఇట్ ఓకే నెక్స్ట్ వన్ అడల్ట్రేషన్ అడల్ట్రేషన్ అంటే సింపుల్గా చెప్పాలంటే పొల్యూట్ చేయడం అడల్టరేషన్ అంటే పొల్యూట్ చేయడం ఓకే కల్తీ చేయడం ఫైన్స్ చూడండి ఇక్కడ మనకి జనరల్గా ఉండే వెజ్జీస్ కానీ ఫ్రూట్స్ కానీ అవి మంచి కలర్ రావడం కోసం అవి మెచ్యూర్ అవ్వకుండానే వాటిని తీసేసి కలర్స్ ఇంజెక్ట్ చేస్తారు చూడడానికి బాగా కనిపిస్తాయి కానీ కోసు లోపల చూస్తే మాత్రం ఆ ఫ్రూట్ కానీ ఆ వెజిటబుల్ కానీ చాలా చండాలంగా ఉంటుంది కదా అంటే దాన్ని ఏం చేస్తున్నారు అంటే పొల్యూట్ చేస్తున్నారు కంటామినేట్ చేస్తున్నారు అంటే అడల్టిరేట్ చేస్తున్నారు అని అర్థం అడల్ట్రేషన్ చేస్తున్నారు స్పీచ్ వచ్చింది కాబట్టి ఇట్స్ నౌన్ మీనింగ్ చూడండి ద యాక్షన్ ఆఫ్ మేకింగ్ ఫుడ్ ఆర్ డ్రింక్ లెస్ ప్యూర్ అంటున్నాడు అంటే ప్యూరిటీని తగ్గిస్తున్నారు అనమాట కంటామినేట్ చేస్తున్నారు బై యాడింగ్ అదర్ సబ్స్టెన్సెస్ టు ఇట్ చూడండి కంటామినేషన్ పొల్యూషన్ డిఫైల్మెంట్ పొల్యూషన్స్ పాయిజన్ అనొచ్చు అండ్ చూడండి ప్యూరిటీ రిఫైన్మెంట్ శానిటేషన్ క్లెన్లీనెస్ ఆథెంటిసిటీ ఆథెంటిసిటీ అంటే ఒరిజినాలిటీ అని అర్థం అంటే ఒరిజినాలిటీ లేదు అంత కంటామినేటెడ్ అని అర్థం యూసేజ్ చూడండి ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ద హిందూ టుడే అడల్ట్రేషన్ ఇన్ హైదరాబాద్ డెత్ టాల్ గోస్ అప్ టు ఫైవ్ హైదరాబాద్లో సమ్ ఫుడ్ కోర్ట్స్లోనే ఇక్కడ అడల్ట్రేషన్ జరిగింది అంటే ఇంప్యూరిటీస్ ఉన్నాయి కాబట్టి అందులో డెత్ టాల్ గోస్ అప్ టు ఫైవ్ అంటే ఐదుగురు చనిపోయారు అని అర్థం సింపుల్గా నా ద సెకండ్ వన్ ఇన్ జనరల్ అడల్ట్రేషన్ ఆఫ్ ఫుడ్ ఇస్ డేంజరస్ ఫుడ్ ని అడల్ట్రేట్ చేస్తే ఇట్ లీడ్స్ టు మెనీ డ్రెడ్ఫుల్ డిసీజెస్ ఓకే ఇట్ ఈవెన్ లీడ్స్ టు డెత్ నెక్స్ట్ హీడ్ హీడ్ అంటే చూడండి గమనించు హీడ్ మీన్స్ గమనించు అంటే కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాలి ఇప్పుడు ఈయన గోల్ కీపర్ కదా ఇప్పుడు గోల్ పడకుండా ఉండాలి అంటే ఈయన ఏం చేయాలి చాలా క్లీన్గా అబ్జర్వ్ చేయాలి అని అర్థం కదా సో హీడ్ ద పార్ట్స్ ఆఫ్ స్పీచ్స్ వర్బ్ మీనింగ్ చూడండి టు పే కేర్ఫుల్ అటెన్షన్ ఎలా కేర్ఫుల్ అటెన్షన్ అడ్వైజ్ ఎవర్ ఇస్ దేని మీద మనం కేర్ఫుల్ కనుక చూపిస్తే చూస్తే హీడ్ ఓకే నిమ్స్ అటెన్షన్ అవేర్నెస్ నోట్ మైండ్ ఫుల్ అబ్జర్వెన్స్ అండ్ చూడండి నెగ్లిజెన్స్ యూసేజ్ చూడండి ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ద ఈసిఐ అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మస్ట్ హీడ్ కోర్ట్స్ వ్యూస్ ఆన్ ఇన్క్లూడింగ్ మోర్ యాక్సెసిబుల్ డాక్యుమెంట్స్ ఈ ఈసీఐ ఏం చేయాలి అంటే కేర్ఫుల్గా కోర్ట్ యొక్క వ్యూని కేర్ఫుల్గా అటెన్షన్ పే చేయాలి కోర్ట్ యొక్క వ్యూకి కేర్ఫుల్ అటెన్షన్ పే చేయాలి దెన్ మీద అంటే ఇన్క్లూడింగ్ ఏదో యాడ్ చేయాలంటే ఏంటి మోర్ యాక్సెసిబుల్ డాక్యుమెంట్స్ ఇంకొన్ని ఎక్కువ డాక్యుమెంట్స్ కావాలి అని కోర్ట్ అడిగారు కాబట్టి కోర్ట్ ఇచ్చిన వ్యూస్ని చాలా కేర్ఫుల్గా దానికి అటెన్షన్ పే చేయాలి అని అర్థం ద సెకండ్ వన్ ఇన్ జనరల్ వార్నింగ్ హీ ఫెయిల్ టు హీడ్ వార్నింగ్స్ హీ అనే వ్యక్తి మేము ఇచ్చిన అవర్ వార్నింగ్స్ మేము ఇచ్చిన వార్నింగ్స్ని జాగ్రత్తగా తీసుకోవడంలో ఫెయిల్ అయిపోయాడు కాబట్టి ఇప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు సాలిడారిటీ సాలిడారిటీ మీన్స్ యునైటెడ్ అని అర్థం ఓకే సో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూడండి ఇట్స్ నౌన్ మీనింగ్ చూడండి సపోర్ట్ బై వన్ పర్సన్ ఆర్ ఎ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకోవడం లేదా ఒకరికి ఒక గ్రూప్ సపోర్ట్ చేయడం లేదంటే ఒక గ్రూప్కి ఇంకొక గ్రూప్ సపోర్ట్ చేయడం ఆల్ దిస్ ఇస్ కాల్డ్ యూనిటీ కదా ఫర్ అనదర్ బికాస్ దే షేర్ ఫీలింగ్స్ ఒపీనియన్స్ అండ్ ఎయిమ్స్ సో సేమ్ ఫీలింగ్స్ సేమ్ ఒపీనియన్స్ సేమ్ ఎయిమ్స్ ఉంటే వాళ్ళు ఏం చేస్తారు ఒకరికొకరు సపోర్ట్ చేస్తారు దట్ ఇస్ కాల్డ్ యూనిటీ సో సాలిడారిటీ అంటే యూనిటీ అని గుర్తుపెట్టుకోవాలి సిన యూనిటీ సపోర్ట్ ఫెలోషిప్ హార్మోనియా అగ్రిమెంట్ అండ్ నిమ్స్ చూడండి డివిజన్ డిస్కార్డ్ డిస్యూనిటీ కన్ఫ్లిక్ట్ ఎల్ నేషన్ విడిపోతే కన్ఫ్లిక్ట్ కదా విడిపోతే డిస్కార్డ్ కదా సెపరేటెడ్ అని అర్థం నా గో విత్ ద యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ హండ్రెడ్ ఆఫ్ పీపుల్ కేమ్ టుగెదర్ ఎట్ ప్రొటెస్ట్ టు ఎక్స్ప్రెస్ సాలిడారిటీ విత్ ద కాజ్ సో హండ్రెడ్ ఆఫ్ పీపుల్ వచ్చారంట వందల్లో పీపుల్ వచ్చారంట ఎక్కడికి అంటే ఒక ప్రొటెస్ట్ ధర్నా జరుగుతుంది అక్కడికి ఎందుకు అంటే వాళ్ళ సాలిడారిటీ అంటే యూనిటీని ఎక్స్ప్రెస్ చేయడానికి ఏదో ఒక కాజ్ కోసం బట్ సమ్ ఆల్సో కేమ్ విత్ అన్ ఎజెండా కానీ వీళ్ళు సాలిడారిటీ కోసమే కాదు ఒక ఎజెండాతో కూడా వచ్చారంట ద సెకండ్ వన్ ఇన్ జనరల్ ద వర్కర్స్ షోడ్ సాలిడారిటీ డ్యూరింగ్ ద స్ట్రైక్ ఇక్కడ వర్కర్స్ ఉన్నారండి వర్కర్స్ ఏం చేస్తున్నారు అంటే స్ట్రైక్ చేస్తున్నారు మరి స్ట్రైక్ చేసేటప్పుడు వాళ్ళు ఎలా ఉండాలి యూనిటీ ఉండాలి కాబట్టి యూనిటీ చూపించారు నెక్స్ట్ వన్ అప్ అంటే టు ఇంప్రూవ్ సంథింగ్ అని అర్థం బలపరచడం బలపరచడం నా గో విత్ దిస్ రిఫరెన్స్ సో ద పార్ట్స్ ఆఫ్ స్పీచెస్ వర్బ్ మీనింగ్ చూడండి టు మేక్ సంథింగ్ బిగ్గర్ బెటర్ మోర్ ఇంట్రెస్టింగ్ ఎక్సెట్రా అంటే ఉన్నదాన్ని ఇంప్రూవ్ చేయడం ఓకే సో ఉన్న దానికన్నా ఎక్కువ చేయడం సో దాన్ని అప్ చేయడం దాన్ని స్ట్రెంగ్ధన్ చేయడం అనొచ్చు సిమ్స్ చూడండి స్ట్రెంగ్ రీఇన్ఫోర్స్ ఇంప్రూవ్ బూస్ట్ ఎన్ హెన్స్ వీ కెన్ రెడ్యూస్ డెమనిష్క్రీస్ అండర్ మైన్ గో విత్ ద యూసేజ్ చూడండి ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ సెక్యూరిటీ బీఫ్వర్ యాత్ర రూట్స్ అక్రాస్ యూపీ యూపీలో లో ఒక ఫేమస్ యాత్ర జరుగుతుంది దట్ ఈస్ కాల్డ్ కన్వర్ యాత్ర ఇప్పుడు ఈ కన్వర్ యాత్ర జరిగేటప్పుడు సెక్యూరిటీ ఏం చేయమంటున్నాడు ఇంప్రూవ్ చేయమంటున్నాడు అంటున్నారు సెక్యూరిటీని స్ట్రెంగ్థెన్ చేయమంటున్నారు ద సెకండ్ వన్ ఇన్ జనరల్ సెక్యూరిటీ హాస్ బీన్ బీఫ్ అప్ ద రాయల్ విజిట్ ఇక్కడ ఒక రాయల్ పర్సన్ సొసైటీలో ఒక హైయెస్ట్ స్టేటస్ కలిగిన వ్యక్తిని అతన్ని రాయల్ పీప్ రాయల్ పర్సన్ అంటాం కదా ఇప్పుడు ఇక్కడ ఒక రాయల్ పర్సన్ విజిట్ చేయడానికి వస్తున్నారు కాబట్టి సెక్యూరిటీని ఏం చేయాలి ఇప్పుడు స్ట్రెంగ్ధెన్ చేయాలి ఇంప్రూవ్ చేయాలి నెక్స్ట్ వన్ డిపోర్టెడ్ ఓకే డిపోర్టెడ్ అంటే ఏంటి ఒక ప్లేస్ నుంచి వెళ్ళగొట్టడం ఒక ప్లేస్ నుంచి వాళ్ళని వెళ్ళగొట్టేస్తే దాన్ని డిపోర్టెడ్ అంటారు ద పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వర్బ్ మీనింగ్ చూడండి టు ఫోర్స్ సమ్ వన్ టు లీవ్ ఏ కంట్రీ ఆర్ ఎ ప్లేస్ ఒకరిని ఆ ప్లేస్ నుంచి లేదంటే కంట్రీలో నుంచి వెళ్ళగొట్టడం డిపోర్టెడ్ అంటాం ఓకే సో దాని సిననిమ్స్ ఏంటి ఎక్స్పెల్డ్ బ్యానిష్డ్ ఎగ్జాల్డ్ ఎక్స్పాట్రియేటెడ్ ఎవిక్టెడ్ అని చెప్పొచ్చు అంటోనిమ్స్ చూడండి అడ్మిటెడ్ వెల్కమ్డ్ న్యాచురలైజ్డ్ ఇన్క్లూడెడ్ అలావ్ టు స్టే వెలగొట్టడం ఉండడానికి పర్మిషన్ ఇవ్వడం అంటే అలావ్ చేయడం యూసేజ్ నౌ సీ యూసేజ్ ఫస్ట్ వన్ ఇన్ న్యూస్ పేపర్ జేఎన్కే హెచ్సిసి సెంటర్స్ రెస్పాన్స్ ఆన్ వీసా స్టేటస్ ఆఫ్ డిపోర్టెడ్ పాక్ వుమెన్ జమ్మూ అండ్ కాశ్మీర్ హైకోర్టు ఏం చేస్తుంది ఇట్ ఈస్ ఆస్కింగ్ ద సెంటర్స్ రెస్పాన్స్ సెంటర్ మీరు రెస్పాన్స్ ఇవ్వాలి దేని మీద అంటే ఆన్ వీసా స్టేటస్ ఇంతకీ ఎవరికి వీసా స్టేటస్ అంటే ఎవరైతే పాక్ విమెన్ ని డిపోర్ట్ చేశామో కంట్రీ నుంచి వెళ్ళగొట్టేశారో వాళ్ళ వీసా స్టేటస్ గురించి సెంటర్ని రెస్పాన్స్ ఇవ్వమని అడుగుతుంది జమ్మూ అండ్ కాశ్మీర్ హైకోర్టు ద సెకండ్ వన్ ఇన్ జనరల్ ద గవర్నమెంట్ డిపోర్టెడ్ సెవెరల్ ఫారినర్స్ ఇక్కడ గవర్నమెంట్ ఏం చేసిందంట చాలా మంది ని డిపోర్ట్ చేసిందంటే కంట్రీలోంచి పంపిస్తుంది సెట్ ఆఫ్ సెట్ ఆఫ్ మీన్స్ టు స్టార్ట్ సంథింగ్ ఓకే నవ్ గో విత్ దిస్ పర్టికులర్ రిఫరెన్స్ టు స్టార్ట్ సంథింగ్ ఏదైనా ఒకటి మొదలు పెట్టడం ఇస్ కాల్డ్ సెట్ ఆఫ్ ఇట్స్ అ ఫ్రేజల్ వర్బ్ ద మీనింగ్ చూడండి టు బిగిన్ అ జర్నీ ఓకే సిన చూడండి డిపార్ట్ బిగిన్ లీవ్ ఎంబార్క్ ట్రిగ్గర్ ఇక్కడ మీకు డౌట్ రావచ్చు మేడం డిపార్ట్ అంటే వదిలి వెళ్ళిపోవడం కదా మరి అప్పుడు స్టార్టింగ్ జర్నీ కాదు కదా అంటే వదిలి వెళ్ళిపోతున్నా కూడా అది మనం జర్నీ స్టార్ట్ చేస్తున్నట్టే కదా అలా తీసుకోవాలి నౌ యాంటనిమ్ చూడండి స్టే హాల్ట్ రిమైన్ సప్రెస్ డియాక్టివేట్ సో అక్కడే ఉండిపోవడం జర్నీ స్టార్ట్ చేయకపోవడం ఇదంతా యాంటనిమ్స్ యూసే చూడండి ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ థర్డ్ ఆర్టికల్ ఆన్ ఎమర్జెన్సీ సెట్స్ ఆఫ్ వార్ ఆఫ్ వర్డ్స్ బిట్వీన్ కాంగ్రెస్ అండ్ బీజేపీ శశి థరూర్ గారు ఏదైతే ఆర్టికల్ ఇచ్చారో దేని మీద ఎమర్జెన్సీ మీద ఆ ఆర్టికల్ ఇప్పుడు దేనికి దారి తీసింది అంటే బీజేపీకి కాంగ్రెస్కి మధ్యలో మాటల యుద్ధం స్టార్ట్ చేయడానికి దారితీసింది ద సెకండ్ వన్ వి సెట్ ఆఫ్ ఎర్లీ ఇన్ ద మార్నింగ్ సో మేము ఎర్లీ మార్నింగ్ మా జర్నీని సెట్ ఆఫ్ చేసాం అంటే స్టార్ట్ చేసాం అని అర్థం నెక్స్ట్ వన్ ఇన్ఫ్యూజన్ ఇన్ఫ్యూజన్ అంటే ఒకటి వేరే దాంతో కలిసిపోయేలాగా కలిపేయడం ఒకదాంతో ఇంకొకటి కంప్లీట్గా కలిసిపోయేలాగా కలిపేస్తే దాన్ని ఇన్ఫ్యూషన్ అంటాం ఫర్ ఎగ్జాంపుల్ మనకి సెలైన్ బాటిల్స్ పెట్టినప్పుడు ఆ సెలైన్ ఏమవుద్ది మన బాడీలో ఉండే వాటర్ మన బాడీలో ఉండే బ్లడ్తో కంప్లీట్గా కలిసిపోతుంది అట్లా కంప్లీట్గా కలిసిపోయేలాగా కలిపితే దట్ వాస్ కాల్డ్ ఇన్ఫ్యూషన్ ఓకే నా గో విత్ ద రిఫరెన్స్ సో ద పార్ట్స్ ఆఫ్ స్పీచ్స్ నౌన్ మీనింగ్ చూడండి ద యాక్ట్ ఆఫ్ యాడింగ్ సంథింగ్ టు సంథింగ్ ఎల్స్ ఇన్ అన్ ఆర్డర్ టు మేక్ ఇట్ స్ట్రాంగర్ ఆర్ మోర్ సక్సెస్ఫుల్ ఇంకా స్ట్రాంగర్గా చేయడం కోసం ఇంకా సక్సెస్ఫుల్గా చేయడం కోసం మనం బాడీకి సెలైన్ ఎందుకు పెట్టుకుంటాం మనం వీక్గా ఉన్నాం మన బాడీకి నార్మల్గా ఉండే ఎనర్జీ కన్నా ఇంకొంచెం ఎక్స్ట్రా ఎనర్జీ ఉంటే మనం స్ట్రాంగ్ అవుతామని అర్థం సో మనల్ని స్ట్రాంగ్ చేయడానికి సిన చూడండి ఇంజెక్షన్ మిక్స్చర్ బ్లాండ్ ఇన్సర్షన్ ఎడిషన్ చెప్పచ్చు యాంటనిమ్స్ చూడండి విత్డ్రాల్ రిమూవల్ ఎక్స్ట్రాక్షన్ సెపరేషన్ డిప్లీషన్

ఎవరితో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు ఇన్వెస్ట్మెంట్ ఫ్యూజన్ అంటే వాళ్ళు వీళ్ళు కలిపి ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే ఇన్ యూటెల్ శాట్ ఈ యూటెల్ శాట్ అనేది ఒక ఫ్రాన్స్ శాటిలైట్ ఆపరేటర్ సో ఈ ఫ్రాన్స్ శాటిలైట్ ఆపరేటర్ అనే ఒక యూటల్ శాట్ తో ఈ భర్తీ సునీల్ మిట్టల్ గారి కంపెనీ కూడా క్యాపిటల్ అంటే డబ్బుని కలిపి ఇన్ఫ్యూజ్ చేసి ఇన్వెస్ట్ చేస్తున్నారు దే వాంటెడ్ బీట్ ఎలన్ మస్క్ ఎలన్ మస్క్ ని అలా అయినా బీట్ చేయాలని చూస్తున్నారు ద సెకండ్ వన్ షీ ప్రిపేర్డ్ హర్బల్ ఇన్ఫ్యూజన్ ఫర్ ద కోల్డ్ కోల్డ్ చేసింది రొంప చేసింది రొంప చేసినప్పుడు ఆవిడ ఏం చేసిందంటే ఒక హర్బల్ ఇన్ఫ్యూజన్ని అంటే తెలుగులో చెప్తారు కదా కషాయం కషాయంని ప్రిపేర్ చేసింది ఆవిడ ఓకే నెక్స్ట్ ఇండెక్ట్ ఇండిక్ట్ అంటే అఫీషియల్గా నువ్వు తప్పు చేశావు అని మనం కనుక చెప్తే దట్ ఇస్ కాల్డ్ ఇండెక్ట్ ఓకే అఫీషియల్గా నువ్వు తప్పు చేసావు అని నిరూపిస్తే దట్ ఈస్ కాల్డ్ ఇండెక్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్స్ వర్బ్ మీనింగ్ చూడండి టు అఫీషియల్లీ చార్జ్ సంబడీ విత్ అ క్రైమ్ అఫీషియల్గా నువ్వు తప్పు చేసావు అని ప్రూవ్ చేయడం సెన చూడండి అక్యూజ్ చేయడం చార్జ్ చేయడం ప్రాసిక్యూట్ చేయడం బ్లేమ్ చేయడం ఇంపీచ్ చేయడం అరేంజ్ చేయడం నెక్స్ట్ యాంటోనిమ్స్ చూడండి ఎక్కువ ఎట్ ఎగ్జన్రేట్ క్లియర్ అబ్జర్వ్ ఇండికేట్ అంటే లేదు లేదు నువ్వు తప్పు చేయలేదు అని క్లియర్ చేసేయడం ఇక్కడేమో నువ్వు తప్పు చేసావని ప్రూవ్ చేయడం నెక్స్ట్ ద యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ ఈ బంగ్లాదేశ్ ట్రిబ్యునల్ ఇండెక్స్ హసీనా ఓవర్ డెత్స్ ఆఫ్ ప్రొటెస్టర్స్ బంగ్లాదేశ్ ట్రిబ్యునల్ అంటే కోర్ట్ నేరం నిరూపించింది ఏమని హసీనా మీద ఏమని అంటే ఓవర్ డెత్స్ ఆఫ్ ప్రొటెస్టర్స్ సో హసీనా మీద నేరం నిరూపించింది ఏమని అంటే ఇంతమంది ప్రొటెస్టర్స్ చనిపోవడానికి కారణం మీరే అని వాళ్ళ మీద చాలా కరప్షన్ చార్జెస్ అనేవి ఏం చేశారు వేసారు ఎట్ దేమ్ టైం ప్రూఫ్ కూడా చేశారు అని అర్థం నెక్స్ట్ వన్ ఫ్రాంక్ ఎక్స్చేంజ్ ఫ్రాంక్ ఎక్స్చేంజ్ అంటే ఆనెస్ట్ గా మాట్లాడుకుని డిస్కస్ చేసుకోవడం అని అర్థం ఎలాంటి దాపరికం లేకుండా ఎలాంటి అబద్దాలు తప్పులు లేకుండా ట్రూగా నిజాయితీగా ఆనెస్ట్గా మాట్లాడుకోవడం డిస్కస్ చేయడంని ఫ్రాంక్ ఎక్స్చేంజ్ అంటారు దిస్ ఫ్రాంక్ ఎక్స్చేంజ్ ఇస్ అ ఫ్రేజ్ మీనింగ్ చూడండి అన్ ఆనెస్ట్ అండ్ ఓపెన్ కన్వర్జేషన్ ఆ కన్వర్సేషన్ ఎట్లా ఉంది ఓపెన్గా వితౌట్ ఎనీ ఫ్రాడ్స్ ఆర్ వితౌట్ ఎనీ ఫ్రేక్ స్టేట్మెంట్స్ చూడండి ఆనెస్ట్ డిస్కషన్ క్యాండర్ ఓపెన్నెస్ క్యాండిడ్నెస్ అంటారు అంటే స్ట్రేట్ ఫార్వర్డ్ ఆంటనిమ్స్ డిసీట్ డిజానెస్టీ ఈవేషన్ సీక్వసీ హిపోక్రసీ యూసేజ్ చూడండి ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ రష్యా యుఎస్ టాప్ డి డిప్లొమాట్స్ హోల్డ్ ఫ్రాంక్ ఎక్స్చేంజ్ ఇన్ మలేషియా మీట్ రష్యా అండ్ యూఎస్ యుఎస్ఎస్ఆర్ అండ్ యునైటెడ్ స్టేట్స్ కి సంబంధించిన టాప్ డెలిగేట్స్ ఆర్ టాప్ డిప్లొమాట్స్ ఆర్ టాప్ అఫీషియల్స్ ఏం చేశారంట ఒక ఫ్రాంక్ ఎక్స్చేంజ్ ని ఆర్గనైజ్ చేసుకున్నారంట ఎక్కడ అంటే మలేషియాలో మీట్ అయినప్పుడు నెక్స్ట్ ద సెకండ్ వన్ దే హ్యాడ్ ఫ్రాంక్ ఎక్స్చేంజ్ ఆఫ్ వాళ్ళిద్దరు ఫ్రాంక్ గా మాట్లాడుకున్నారు వితౌట్ ఎనీ డిజానెస్టీ అని అర్థం నెక్స్ట్ అ హంబుల్ పై అ హంబుల్ పై అనేది ఇట్స్ ఇడియం దన్ మీనింగ్ ఏంటి అంటే టు అడ్మిట్ యువర్ మిస్టేక్ నువ్వు తప్పు చేసావా నువ్వు ఒప్పుకుంటే దాన్ని ఈట హంబుల్పై అంటారు ఫస్ట్ ఏమో అలా కాదు అలా కాదు ఇలా కాదు నేను అంత నేను ఇంత అని చెప్పేసి లాస్ట్లో లేదు నాదే తప్పు అని ఒప్పుకుంటే దట్ ఇస్ కాల్డ్ ఈట హంబుల్ పాయ్ టు అడ్మిట్ యువర్ మిస్టేక్ టువర్ ఫెయింబ్లీ యాక్సెప్ట్ చేయడమే కాదు తర్వాత హంబ్లీ అపాలజైజ్ చెప్తే ఎస్పెషలీ ఆఫ్టర్ బీయింగ్ ప్రూవ్డ్ రాంగ్ నేను తప్పని నిరూపించిన తర్వాత పొగర్తో వెళ్ళిపోకుండా సరే నాదే తప్పు అని ఒప్పుకుంటే దాట్ ఈస్ కాల్డ్ ఈ టె హంబుల్ పై సో నా నేమ్స్ చూడండి కన్ఫ్యూస్ రిపెన్ సబ్మిట్ అపాలజైజ్ ఎపాలజైజ్ అండ్ చూడండి బోస్ట్ బోస్ డినై జస్టిఫై డిస్ప్యూట్ యూ సెట్ చూడండి ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ పిఎస్జి మేక్స్ రియల్ మ్యాడ్రిడ్ ఇట్ హంబుల్ ఆన్ వే టు క్లబ్ వరల్డ్ కప్ ఫైనల్ ఈ పిఎస్జి అనే టీం వాళ్ళు ఈ రియల్ మాడ్రిడ్ అనే వాళ్ళని ఏం చేయించారు హంబుల్ పై వినయంగా వాళ్ళు తప్పు నొప్పించుకో వాళ్ళు తప్పు ఒప్పుకొని అపాలజైజ్ చేసేలాగా చేశారు ఎప్పుడు అంటే ఆన్ వే టు క్లబ్ వరల్డ్ కప్ ఫైనల్ వరల్డ్ కప్ ఫైనల్కి వెళ్ళే వేలో ద సెకండ్ వన్ ఆఫ్టర్ బ్లేమింగ్ హర్ బాస్ అన్ఫేర్లీ ఆమె యొక్క బాస్ని ఇష్టం వచ్చినట్టు అన్ఫేర్గా బ్లేమ్ చేసేసిన తర్వాత షీ హ్యాడ్ టు ఈ హ్యాంబుల్ పై ఆమె తప్ప ఆమె తెలుసుకొని చచ్చినట్టు ఇప్పుడు సారీ చెప్పాల్సి వచ్చింది అని అర్థం ఓకే సో దీస్ ఆర్ ఆల్ ద వర్డ్స్ ఫర్ టుడే ఫ్రమ్ ద హిందూ ద న్యూస్ పేపర్ సో కీప్ వాచింగ్ అండ్ కీప్ చెకింగ్ అవుట్ థ్యాంక్ యూ అండ్ సైనింగ్ ఆఫ్